ఆయన మనసు నీతో ఉంచాడు కనుక నీవు ఫలాని అని తెలియగానే నువ్వు అడక్కముందు ఆయన ఇచ్చేవాడు. ఏం చేసేవాడు ఆయన? ఓ నా కూతురు చాలా స్పీడ్గా వస్తుంది. తల్లి తల్లి చూస్తారు అత్తగారి నుంచి వచ్చేటప్పుడు, పెళ్ళైన కొత్తలో చూస్తుంటారు కదా, చూస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత ఏ ఎట్టొస్తుంది బిడ్డ, మంచిది, కోపంతో వస్తుందా సంతోషంతో నవ్వుతూ వస్తుందంటే, కోపంతో వస్తుంటే ఏదో ఉన్నదిరా నాయన అనుకుంటారు, సంతోషంగా వస్తుంటే అదొక విధంగా అనుకుంటారు. సరే, ఏదైతే వచ్చిన తర్వాత మంచిది అంతే అయిపోయినాక ఏమడుగుతారు? ఎవరు అడుగుతారు? అమ్మా అన్నీ మంచిగా ఉన్నాయా, కుటుంబాలు అన్నీ వెళ్ళతానని మా అల్లుడు నేను చూసుకుంటున్నా, నీకు ఇది ఉందా అది ఉందని అడుగుతారు. అప్పుడు నెమ్మదంగా అందన్న, ఏంటి బిడ్డ ఏం జరిగింది? మీ అల్లుడు ఇదివరలాగా లేడు. ఏంటట అంటే మీ అల్లుడికి ఫలానా కావాలట. బా నెత్తి మీద పెట్టిందిరా నాయన అనుకుంటా. మనమేదో అనుకుంటాం, ఏసై అట్ట అనుకోడు. ఏమనుకుంటే ఇదేనా నీకు కావాల్సింది, నేను ఇస్తున్నా పో, ఆమేన్, నీకు సహాయం చేస్తున్నా పో. ఆదరించేవాడు ఆయన, పిలిచి ఇచ్చేవాడు. నీ వెతికితే, నువ్వు కోరుకుంటే, నువ్వు అడిగితే ఆయన ఉన్నాడని తెలుసుకుంటే, దినదిన న్యాయం చేసే యేసయ్య ఆయన మనసు కూడా తెలుసుకుంటే ఆయనకి న్యాయం చేసేవాడు, నిరూపించేవాడు, విమోచించేవాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన జీవంగల దేవుడు. మేము మోకరించి.